అమ్మా, మనకు పెళ్లి పిల్లని చూపించకుండానే మనం తీసుకొచ్చిన జాంగిరీలు మెత్తాడికి పంతులు.
ఉండు బిడ్డ, ఆడపిల్లన్నాక జరంత సోకు చేసుకోవాలి కదా.
గట్లరా?
అవు మళ్ళా.
అయితే జర మంచిగా చోట్ చేయించి తీసుకురా.
తీసుకురండి.
అమ్మో, ఇదేంటే పెళ్లి పిల్లను ఆడోళ్ళు తీసుకురాకుండా ఈ మొగ పోరడు తీసుకొచ్చిండేది?
గదే నాకు సమజైతలేదు బిడ్డ.
మేమిద్దరం ఫ్రెండ్స్ లేండి.
ఎంత ఫ్రెండ్స్ ఏంది?
ఇచ్చి పుచ్చుకునే అంత దోస్తి మాది.
గట్లనా? నువ్వేమిస్తావు గావే ముచ్చుకుంటది.
అవన్నీ ఎందుకు బిడ్డ, అమ్మాయి చాయ్ తెచ్చింది, గది తీసుకుందా ముందు.
అవునవును తీసుకోండి.
నీ పేరేందమ్మా?
అబ్బా, పాటలు రావా?
నువ్వంటే రెండో పెళ్ళోడివి, ఈ పిల్లకి మొదటి పెళ్ళేగా, అందుకని సిగ్గుపడుతుంది.
పర్వాలేదు చెప్పు.
ఒక పాట బాగా రాదమ్మా.
ఆకుచాటు పింద తడిచే, కోకమాటు పిల్ల తడిచే, ఆకాశ ఆకుచాటు పింద తడిచే, కోకమాటు పిల్ల తడిచే, ఆకాశ గంగొచ్చింది.
అదేంది ఇక్కడ కావలించుకొని ధ్యానం చేస్తాంది?
సంతోషం వస్తే అంతే, పక్కాలని వాటేసుకుంటుంది.
ఏంది బ్యాగ్ ఇది? పక్కన ఎవరింటి వాళ్ళకి ఇట్లా వాటేసుకుంటుందా?
ఆ కూరలు ఉంటేనే వాటేసుకుంటుంది.
అమ్మో, నా మొదటి పెళ్ళం అయితే చెప్పకుండానే లేచిపోయింది. ఇదైతే నా కళ్ళ ముందే లేచిపోయేటట్టున్నది. ఈ సంబంధం నాకద్దు. అమ్మో, ఈ సంబంధం నాకద్దని చెప్పారు కదా, ఈ సంబంధం నాకద్దు. నాయనా పోదాం పాన్రి, అమ్మా జల్ది పోదాం పాన్రి. ఇంకొక మినిట్ గిడుట సెవెంటీ ఎంఎం లో సినిమా చూపించేటట్టున్నాడు. నా జన్మలకి ఇతడి సంబంధం.
బావా, ఇదేంటి అట్లా చూసుకుంటే ఇట్లా ఉరుకుతున్నావు? నా చెల్లెలు గిట్ట నచ్చలేదా?
నీ చెల్లెలకేమన్నా జబర్దస్త్ ఉన్నది, తాళి నాతో కట్టించుకుంటుందట.
ఏమన్నావురా సాలే? అంటే నా చెల్లెలు బజారు మనిషి అంటావురా? తేరి
నా పైసలు
పైసలు పైసలు ఆడి పైసలు రా.
అమ్మో, యాడి పైసలా? నీ చెల్లెలి నాకు ఇచ్చి పెళ్లి చేస్తే నేను ఎదురు పైసలు తీసుకోలే.
అవు మరి కళ్ళెవరు తాగిండ్రా?
గా పైసలు ఎవరు తాగిండు?
నేను. పైసలన్నీ ఖతం అయిపోయినాయి.
గవన్నీ నాకే కాలే, నా పైసలు నాకి.
పైసలు కావాలా? పైసలు కావాలా?
నాయనను కొడతావేంటి బాయ్ నువ్వు?
రే, అసలు నీ అసలు నా తప్పురా రే, నా చెల్లెలు నిప్పురా రే, నిప్పు.
ఇక్కడ రంగారావు ఎవరు?
నేనే.
రెండు వారాల క్రితం ఈ కాలనీలో మీ అబ్బాయి హత్య చేయబడ్డాడు కదూ? మాట్లాడరే, సే ఎస్ are no.
అవునండి.
రేపు కోర్టులో హీరింగ్ ఉంది, మీరు వచ్చి సాక్ష్యం చెప్పాలి.
కేసు ఎవరు పెట్టారు?
నేనే. నేను ఆయన దత్తపుత్రుణ్ణి. రేపు కోర్టుకొచ్చి సాక్ష్యం చెబుతాను.
ఓకే.
ఏంది బే గట్ల చూస్తున్నావు? రాజా వాళ్ళ నాయన మీద కేసు లేకుండా చెయ్యనీకి నాటకం ఆడింటున్నావు కదా, ఇప్పుడేమంటావు?
ఆ కోర్టులో శిక్ష పడాలిగా.
Yes, proceed.
ఆయన ఎవరు?
నా మాజీ తండ్రి.
మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు ఉంటారు కానీ మాజీ తండ్రులు కూడా ఉంటారా?
ఒక భార్యను భర్త వదిలేస్తే ఆ భార్యకు ఆ భర్త ఏమవుతాడు?
మాజీ భర్త.
ఒక తండ్రిని ఒక కొడుకు వదిలేస్తే?
ఇది భార్యాభర్తల సంబంధం కాదు, రక్త సంబంధం. ఎలా దిగిపోతుంది?
హిందూ వారసత్వ చట్టంలో ఒక ఇంట్లో పుట్టిన సంతానం ధర్మబద్ధంగా మరో ఇంటికి వెళితే ఏమంటారు?
దత్తత అంటారు.
దత్తతెళ్ళిన కొడుకు ఆ ఇంటికి ఏమవుతాడు?
దత్తపుత్రుడు అవుతాడు.
లా చదువుకున్నారు, ఎందుకు ఇవన్నీ నాతో చెప్పించుకుంటారు?
ఇది కోర్టు, ఇక్కడ ఈలలు వేయకూడదు. ప్రొసీడ్.
హత్య జరిగిన రోజు మీరు ఈ నగరంలోనే లేరు కదా. మీ తండ్రి గారు, అదే మీ మాజీ తండ్రి గారు ఈ హత్య చేయించారని మీరు ఎలా నమ్ముతున్నారు?
నమ్మబట్టే ఎఫ్ఐఆర్ దశలోనే బుట్ట దాఖలు కాబోతున్న ఈ కేసుని కోర్టు వరకు తీసుకొచ్చాను. గౌరవనీయులైన శ్రీ చక్రపాణి గారు ఈ హత్య చేయించారో లేదో ఆయన ధర్మపత్నిని, ఆయన కూతుర్ని పిలిచి విచారించండి.
ఎస్.
మీ భర్త చక్రపాణి గారు భాస్కర్ అనే కార్మికుడిని హత్య చేయించారా? కోర్టులో అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పాలమ్మా. చెప్పండి, మీ భర్త భాస్కర్ని హత్య చేయించారా?
నాకు తెలీదు.
పోనీ మీ భర్త భాస్కర్ని హత్య చేయమని గూండాలతో చెప్పడం మీరు విన్నారా?
ఆయన అలా అనలేదు. తెల్లవారేసరికి ఊరు వదిలి వెళ్ళకపోతే
చంపేయమన్నారు. తెల్లారేటప్పటికి మేము ఊరు వదిలి వెళ్ళిపోతాం బాబు అని కాళ్ళ వేళ్ల పడ్డా వినిపించుకోకుండా నా కొడుకుని దారుణంగా చంపేశారు.
మీరేం చెప్పదలుచుకున్నా బోన్లోకి వచ్చి చెప్పండి. చెప్పండమ్మా, మీ అబ్బాయి భాస్కర్ని ఎవరు చంపారు, ఎలా చంపారు?
కన్న పేగు కళ్ళ ముందే తెగి నెత్తురు ఓడుతూ వేళ్లాడుతుంటే కొరివి పెట్టాల్సిన కొడుకు గిలగిలా తన్నుకుంటూ ఊపిరి వదిలితే చూసి చావకుండా బ్రతికున్న మమ్మల్ని ఏమని వర్ణించమంటారు, ఎలా వివరించమంటారు?
Next witness. ఏమ్మా, నువ్వు భాస్కర్ ప్రేమించుకున్నారా?
అవును.
మీ పెళ్లికి మీ నాన్నగారు అంగీకరించలేదా?
అవును.
కనుకే భాస్కర్ని మీ నాన్నగారు చంపేయమన్నారా?
తెల్లవారేలోపు ఇల్లు ఊరు ఖాళీ చేసి వెళ్ళకపోతే చంపేమన్నారు.
నేను చంపమనలేదు, బెదిరించమన్నాను అంతే.
Your honour, ఈ కేసులో అసలు ముద్దాయిలు కిరాయి గుండాలు. నా క్లయింటు వాళ్ళని కేవలం హతుణ్ణి బెదిరించడానికి మాత్రమే ఉపయోగించుకున్నాడు అన్న స్టేట్మెంటు ఆల్రెడీ రికార్డ్ అయ్యింది. కాబట్టి ఆ గుండాలు దొరికి నిజం చెప్పే వరకు ఈ కేసులో ప్రధాన ముద్దాయినటువంటి నా క్లయింటు ఈ నేరం చేశాడో లేదో కోర్టుకు తెలియదు. అంతేకాకుండా ఎన్నో వేల మందికి ఉపాధి కల్పిస్తున్న అనేక ఫ్యాక్టరీలకి నా క్లయింట్ అధినేత. ఈయన గనక జైల్లో ఉంటే ఆ ఫ్యాక్టరీలన్నీ మూతపడిపోతాయి, వాళ్ళందరూ తిండి లేని వాళ్ళు అయిపోతారు. కాబట్టి your honour, నా క్లయింట్కి బెయిల్ మంజూరు చేయవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
నిందితుడి కుటుంబ సభ్యులు కాకుండా బయట వారెవరైనా లక్ష రూపాయలు బాండు కట్టి ముద్దాయి ఈ ఊరు వదిలి వెళ్ళడని హామీ ఇస్తే బెయిల్ శాంక్షన్ చేయటానికి అవకాశం ఉంది.
నేను హామీ ఉంటాను యువరానా.
నువ్వెవరో తెలియకుండా బెయిల్ ఎలా ఇస్తారమ్మా?
Your honour, ఈమె నా కూతురు. నా పేరు కోట్లింగం. రాష్ట్రంలో పేరు మోసిన పారిశ్రామికవేత్తని. కావాలంటే నేను కూడా సంతకం చేస్తాను.
Bail granted.
Hello, నా పజిల్కి సమాధానం దొరికిందా?
చెబుతాను. ముందు ముందు చాలా ప్రశ్నలకు సమాధానం చెబుతాను.